గ్రామాలు తెలంగాణ రాష్ట్రంలో 3146 గ్రామ పంచాయతీలు ఏర్పడ్డాయి. కానీ ఆ గ్రామ పంచాయతీ నిధులు లేవు. దానికి నేను అభయహస్తం పేరుతో, సమ్మక్క సారక్క పేరుతో వాళ్ళకు 25 లక్షలు ఇస్తున్నాడు. ఆ డబ్బులు రాని పరిస్థితి ఉన్నది. అదే కాదు, ఇంటర్ చదివినటువంటి వాళ్ళు, డిగ్రీ చదువుకున్నటువంటి వాళ్లకు స్కాలర్షిప్లతో పాటు అదనంగా 5,000, 15,000, 20,000, పీజీ చేసినటువంటి వాళ్ళకు 5 లక్షలు ఇస్తున్నాడు. ఆ రకంగా చూసినప్పుడు మన సమస్యలను పక్కకు పెట్టి, మన హక్కులను పక్కకు పెట్టి, మన పోరాటాలను పక్కకు పెట్టి ఈరోజు కొంతమంది దళారులు చేస్తున్నటువంటి పాత్రలో మనం పడవద్దని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. అదే కాదు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భూములన్నీ లాక్కెళ్తున్నారు. యురేనియం పేరుతో నల్లమల్ల అడవిని ఎత్తేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఆదిలాబాద్ లో 49 జీవో తీసుకొచ్చి 3 లక్షల ఎకరాల ఫారెస్ట్ భూమిని తీసేసే కార్యక్రమం చేస్తున్నారు. ఆ ఫారెస్టుల్లో 339 గ్రామాలను లేపేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు. అదే కాదు.